నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. Khammam ప్రజలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరైనా ఈ వీడియో చూస్తే దయచేసి స్కిప్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీరు విన్న తర్వాత, లేకపోతే ఈ వీడియో నేను చూపించిన తర్వాత కొంతమంది మానవ భావాలు దెబ్బతినవచ్చు, కొంతమంది నన్ను తిట్టాలనిపించవచ్చు, బ్యాడ్ కామెంట్లు పెట్టవచ్చు, ఇంకోటి ఇంకోటి అదంతా సెకండరీ. కానీ తెలంగాణ ప్రజల కోసమే మాట్లాడుతూ ముందుకు వచ్చినాం, బరాబర్ ప్రజల కోసమే మాట్లాడుతాం. అదేదో కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్ పార్టీయా, బీజేపీ పార్టీయా, ఇంకో పార్టీయా, ఇంకో పార్టీయా సెకండరీ. వాస్తవాలను చూపించే ప్రయత్నం చేస్తాం, వాస్తవాలను బరాబర్ మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి డిఫరెన్సియేషన్ ఏంది? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు పొద్దుగాల ఆయన క్యాబినెట్ మీటింగ్ పెట్టిండు. ఏది? సెక్రటేరియట్లో క్యాబినెట్ మీటింగ్ పెట్టిండు. క్యాబినెట్ మీటింగ్ లో ఇక్కడ కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు, కొంతమంది మంత్రులు ఉన్నారు. ఇక్కడ శ్రీధర్ బాబు సార్ ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పోలీసులు, ఇరిగేషన్ కి సంబంధించినటువంటి వాళ్ళు, మున్సిపల్ కి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. సిఎస్ కూడా ఇక్కడ కూర్చొని పొద్దుగాల ఒక సమీక్ష ఏర్పాటు చేసింది. ఈ సమీక్ష ఏంటంటే నష్టపోయినటువంటి రైతులకు పరిహారం ఎంత ఇవ్వాలి, వాళ్ళకి డబ్బులు ఎంత ఇవ్వాలి, మనం ఎంత ఆర్థికంగా సహాయం చేయాలి, వాళ్ళని ఎట్లా కాపాడాలనేది ఈ సమీక్ష పెట్టిరట. ఈ సమీక్ష పెట్టి సమీక్షలో డిస్కస్ చేస్తున్నట. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారేమో చొక్కా నలగకుండా ఏం ఇబ్బంది కాకుండా కూర్చొని సమీక్ష ఏర్పాటు చేసిండు. ఇగో ఎంత మంచిగా కూర్చుండో చూడండి సారు, కూర్చొని సమీక్షలు ఏర్పాటు చేసుకుంటా ఆడ ముచ్చట పెట్టుకుంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయనే ఎండనక వాననక వరదలు తడుచుకుంటూ ఆయన ప్రజల కోసం బోట్లలో తిరుగుతా ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు. విజయవాడ అతలాకుతలం అవుతున్నది, విజయవాడ మొత్తం కూడా నీళ్లలో మునిగి తేలుతున్నదని చెప్పి ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు నారా చంద్రబాబు నాయుడు ఇమీడియట్లీ రెస్క్యూ టీంని పట్టుకొని, పోలీస్ బృందాన్ని తీసుకొని, ఫ్లడ్స్ కి సంబంధించినటువంటి ఎవరైతే రెస్క్యూ టీం అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకొని ఇమీడియట్లీ ఆడికి వచ్చి తను ఫుడ్ పంపిణీ చేస్తున్నాడు. ఎవరెవరైతే బాధితులు ఇబ్బంది పడతా ఉన్నారో, అవస్థ పడుతున్నారో వాళ్ళకి ఫుడ్ పంపిణీ చేస్తున్నారు. వాళ్ళకి అనేక విధాలుగా నేనున్నాను భరోసా నింపుతున్నాడు. నేను ఇక్కడే ఉన్నా మీరు బాధపడకండి అంటుండు చంద్రబాబు నాయుడు. నేను ఇక్కడే ఉన్నా మీరు బాధపడకండి, మీకోసం నేనున్నా అంటుండు. అనేక రాష్ట్రాలలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులతో మాట్లాడుకొని కొన్ని హెలికాప్టర్స్ తెప్పించిండు, పెద్ద పెద్ద డ్రోన్స్ తెప్పించిండు. ఆ డ్రోన్స్ త్రూ వీళ్ళు వాటర్ బాటిల్స్ లేకపోతే ఇంకోటి ఇంకోటి సప్లై చేస్తున్నారు. కానీ మన తెలంగాణలో ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన మంత్రి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి, నల్గొండకు సంబంధించినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, నల్గొండ సైడు ఖమ్మం అంతా అతలాకుతలం అవుతుంది, భువనగిరి అతలాకుతలం అవుతుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ ఇక్కడ కూర్చొని ముచ్చట పెడుతుండు. సారు ఇక్కడ కూర్చొని ముచ్చట పెడుతుండు. ఏడుండాలి కోమటిరెడ్డి సార్? నల్గొండ పక్కనే కదా ఖమ్మం, మరి ఖమ్మంలో ఉండాలి కదా, ఆయన కూడా మంత్రే కదా, మరి ఎందుకు పోలేదు? ఈ కూర్చొని ఏం టైం పాస్ చేస్తున్నారు? ఈడ ఖమ్మం అంతా అతలాకుతలమై అంత ఆగమాగం అవుతా ఉంది, మొత్తం నీళ్ళు వచ్చి ఇబ్బందులు పడతా ఉంటే తిండి లేదు, తిప్పలేదు, స్నానాలు లేవు, వాళ్ళ ఇంట్లోకి వర్షాలు వచ్చినాయి, మొత్తం వండుకుందాం అంటే ఆ సరైనటువంటి సౌకర్యాలు లేవు, వేసుకుందామంటే బట్టలు లేవు, ఫోన్ చేద్దామంటే ఫోన్లు లేవట, అవస్థ పడతా ఉంటే ఇక్కడికి పోవాల్సింది ఇక్కడ కూర్చొని మీటింగ్లు పెడుతున్నారు. 2 రోజుల నుండి ఖమ్మం అంతా కింద మీద అవుతుంటే, నిన్న ఖమ్మం మొత్తం ఆగమాగం అవుతా ఉంటే 24 గంటలు అవస్థ పడుతుండే ప్రజలు. ఈ రోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఖమ్మం పోయిండు. ఈ రోజు పొద్దున పొద్దున కూడా కాదు, ఒక 1 అవర్ బ్యాక్ పోయిండు అంతే. ఎంత దారుణం, ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ చెప్పండి. ఖమ్మం కూడా విజయవాడను తలపిస్తున్నది. రెడ్ జోన్ లో ఉన్నటువంటి జిల్లాలు జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొమరంభీం, ఆసిఫాబాదు, ఖమ్మము, కరీంనగర్ ఇవన్నీ జిల్లాలు డేంజర్ జోన్ లో కనబడుతున్నాయి. మరి అట్లీస్ట్ ఆ డేంజర్ జోన్ లో ఉన్నటువంటి జిల్లాలలో హెలికాప్టర్స్ లో ఉన్న పర్యటన చేయాలి కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పర్యటన చేసి ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం, ఆ బాధ్యత కూడా ఉంటుంది కదా, మరి ఎందుకు పోతలేడు? మీరు చూడండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నేను పొగుడుతున్నాను కాదు, నేను నిజంగానే చంద్రబాబు నాయుడుకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. ఆయన వయసు పెద్దదైనా, ఆయన అనుభవం పెద్దదైనా, ఆయన ఎక్కడ కూడా తన ఏజో లేకపోతే తనకి ఇబ్బంది అవుతుంది అనేటటువంటి ఆలోచన లేకుండా డైరెక్ట్ పడవలో కూర్చొని ప్రయాణం చేస్తా ఉన్నాడు. మొత్తం అన్ని చూపిస్తున్నాడు, ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఏంది, నేనున్నా, మీరు ఇబ్బంది పడకండి, ఫుడ్ పంపిస్తున్నా అని చెప్తున్నాడు. అర్ధరాత్రి 2 గంటలు 3 గంటల సందర్భంలో కూడా నారా చంద్రబాబు నాయుడు తిరుగుతున్నాడు. నిన్న నైట్ కూడా పాపం ఆయనకు నిద్ర లేదట, మొత్తం తిరుగుతూ ఉన్నాడు. ఒకసారి చూడండి, ఆయన ఫుడ్ ప్యాక్ చేస్తున్నటువంటి ఆ ప్యాకింగ్స్, ఆయనకు సంబంధించి ఆ ఫుడ్ కవర్స్. మనకాడ ట్విట్టర్లో ఒకసారి ఖమ్మం అని కొట్టండి మీరు. ట్విట్టర్లో జస్ట్ ఒకసారి ట్విట్టర్ మీరు ఓపెన్ చేసి ట్విట్టర్లో ఖమ్మం ఫ్లడ్స్ అని కొడితే, ఆ బూతులు నేను వినలేను కానీ, ఆ బూతులు నా వల్ల కాదు వినుడు, కానీ ట్విట్టర్లో ఖమ్మం ఫ్లడ్స్ పొట్టు పొట్టు తిడుతురు. ఖమ్మం ఫ్లడ్స్ అని కొడితే పొల్లు పొల్లు యమదిట్టుడా దారుణంగా తిడుతురు ఖమ్మం అని కొడితే. ఒక అమ్మాయి అయితే మామూలుగా తిడతలేదు, ఇక నేను అవి పెట్టలేను కానీ నాతోని కాదు ఆ పెట్టుడు, కానీ ఇగో ఈ అమ్మాయి పొట్టు పొట్టు తిడుతుంది.
ఏ అవసరం వచ్చినా I think so.
ఇగో ఇక మనం అవన్నీ పెట్టలేంలే, కానీ ఘోరమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది ఖమ్మంలో. అట్లీస్ట్ ఎవరు పోరేందుకు, ఎవరు మాట్లాడరేందుకు, మమ్మల్ని కాపాడండి మొర్రో అని మొత్తుకుంటున్నారు ఖమ్మంలో, ఎవరు స్పందించరెందుకు? ఇవన్నీ ఖమ్మంకి సంబంధించినటువంటి విజువల్సే. ఇగో ధర్నాలు, ఇగో నీళ్ళల్లో మునుగుడు, ఫోన్లు చేసుడు, వచ్చు లేదు. ఇవాళ పోయిండు సారు 2 hours ఎగో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఈ రోజు పోయిండు. ఖమ్మం సగం మునిగిపోయింది, మొత్తం కథమైపోయింది ఖమ్మం మొత్తం. ఇలాంటి దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటే ఏం చేస్తున్నారండి? ఏడికి పోయిరండి?
మాకు అర్థం కాదు. కేసీఆర్ ఇదే తప్పిదాలు చేసిండు, రేవంత్ రెడ్డి సార్ ఇదే తప్పిదాలు చేస్తుండు. గతంలో వర్షం పడ్డప్పుడు జయశంకర్ భూపాలపల్లి దగ్గర అక్కడ కట్టలు తెగిపోయినాయి, మొత్తం రోడ్డు తెగిపోయింది మోరంచవాగు దగ్గర. అప్పుడు రేవంత్ రెడ్డి సార్ చెప్పిండు కేసీఆర్ ఏడున్నాడు ఏడబన్నాడు అని చెప్పి. కేసీఆర్ బాటలోనే ఈరోజు రేవంత్ రెడ్డి సార్ కనబడుతుంది. దాంట్లో డిఫరెన్సియేషన్ ఏం లేదు, డిఫరెన్సియేషన్ పెద్దగా ఏం కనబడతలేదు అంటున్నాం. ఆఖరికి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి సార్ కాల్ చేసి గతంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత రాకుండా చూసుకోండి, వచ్చేటటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు అలాగే మన గ్రామ పంచాయతీ ఎన్నికలు అత్యంత కీలకం, ఖచ్చితంగా మనం దాంట్లో మనకు అనుకూలమైనటువంటి సీట్లు సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి గతంలో ఫోన్ మాట్లాడిండు. తర్వాత ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా పొద్దున ఫోన్ చేసి రేవంత్ రెడ్డితో మాట్లాడడం, తర్వాత రాహుల్ గాంధీ మళ్ళీ కాల్ చేసి రేవంత్ రెడ్డి సార్ చెప్పిండట, కొంత చూడండి పెద్ద ఎత్తున అక్కడ మీకు ఏం కావాలో అదంతా కూడా అరేంజ్ చేసుకోండి, ఏమైనా ఇబ్బంది ఉంటే మనం హెల్ప్ చేద్దామంటూ కూడా రాహుల్ గాంధీ ఫోన్ చేసి చెప్పడంతో రేవంత్ రెడ్డి సార్ వెళ్ళిపోయిండు. ఇప్పుడు పోయిండు ఖమ్మంకి. సో ఈ తెలంగాణ ఇష్యూ రాహుల్ గాంధీ సార్ కూడా అర్థమైంది. రాహుల్ గాంధీ సార్ కూడా కాల్ చేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పిండట, ఎట్టి పరిస్థితులలో ఎన్ని జిల్లాలు ఇబ్బంది పడ్డాయి అన్ని జిల్లాలలో పర్యటనలు చేయండి, ఎన్ని జిల్లాలలో ఫ్లోట్స్ బారిన పడి ఎవరెవరు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళందరినీ కూడా సురక్షంగా కాపాడే ప్రయత్నం చేయండి, కావాలంటే హెలికాప్టర్స్ మన దగ్గర ఉన్నాయి కూడా తీసుకెళ్ళండి, ఎట్టి పరిస్థితులలో వాళ్ళని రెస్క్యూ చేయడమే మన బాధ్యత అని కూడా రాహుల్ గాంధీ ఫోన్లో చెప్పే ప్రయత్నం చేసిరట. చాలా మంది నెటిజన్లు, చాలా మంది నెట్టెంట వాళ్ళంతా కూడా సోషల్ మీడియాలో పెడుతున్నారు, మీ బాస్ చంద్రబాబును చూసి నేర్చుకో, మీ బాస్ చంద్రబాబు నాయుడిని చూసి నువ్వు నేర్చుకో, చంద్రబాబును చూసి అట్లీస్ట్ ఏం చేయాలి ఏందనేది అదంతా ఒకసారి తెలుసుకో అని చెప్పి చాలా మంది బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు, బీజేపీకి సంబంధించిన నేతలు, సీనియర్ జర్నలిస్టులు, అనేక మంది రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన విమర్శలు చేస్తున్నారు. అందరూ కూడా ఆయన పైన ఘాటు విమర్శలు చేస్తున్నారు, ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పటిదాకా ఖమ్మంకు పోరా మీరు ఇంకా అని చెప్పి. ఈ టైంలో రేవంత్ రెడ్డి సార్ ఇంకా ఖమ్మంలోనే బోట్లు వేసుకొని తిరగాలి, ఎవరు చంద్రబాబు నాయుడు సార్ తిరిగినట్టు. చూడు ఆయన జేసీబీలో ఏమవుతున్నాడు, జేసీబీలో ఏమవుతుండు చంద్రబాబు నాయుడు సారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. మళ్ళీ ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రి ఏం కాదు, చంద్రబాబు నాయుడు సార్ దాదాపు 2-3 సార్లు ముఖ్యమంత్రి, అక్కడ సీనియర్ లీడర్. ఇంకా రేవంత్ రెడ్డి సార్ ఇంకా యువకుడు, ఆయన ఏజ్ ఇంకా మంచి ఏజు, ఉత్సాహవంతుడు, యాక్టివ్గా ఉంటాడు. కానీ చంద్రబాబు నాయుడు సార్ ఏజ్ చాలా ఎక్కువ అయినా కూడా తను ఎట్లా పోతున్నాడో చూడండి, ఏ విధంగా పోతున్నాడో చూడండి. మన ముఖ్యమంత్రికి అవతల రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎంత తేడా ఉన్నది? నేను తేడాల గురించి మాట్లాడుతున్నా, వేరే విషయం ఏం కాదు, తేడాల గురించి చెప్తున్నా అంటున్నా. చూడండి, ఆయన వర్షాల్లో పర్వలాల్లో తిరుక్కుంటా అక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేనున్నా అని భరోసా కల్పిస్తున్నాడు. మన తానా ఒక్క ఎమ్మెల్యేన నియోజకవర్గాలలో తిరుగుతున్నారా మన తాన? బీఆర్ఎస్ వాడు కానీ, బీజేపీ వాడు కానీ, కాంగ్రెస్ వాడు కానీ ఎవరైనా మంచికి ఇంటికాడ అన్నారు కథం. సమోసాలు చేయించుకుంటారు, దోశలు చేయించుకుంటారు, మిర్చి చేయించుకుంటారు, వేడి వేడి ఇంకేమైనా మాలు మసాలా ఏమైనా ఉంటే తెప్పించుడు, తినుడు, తాగుడు, పండుడు, కథం. ఓట్లేసి గెలిపించిన ప్రజల కోసం మినిమం ఆలోచన చేస్తురా? మినిమం అయినా ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ చెప్పండి. చూడండి, అర్ధరాత్రి వచ్చిండు, 2 గంటల ప్రాంతంలో వచ్చినాడు. మరి ఆయనకేం అవసరం? ఆయనకేం అవసరం? ఆయన ముఖ్యమంత్రే కదా, మంత్రులతోటి, ఎమ్మెల్యేలతోటి, ఎంపీలతోటి, ఎమ్మెల్సీలతోటి చేపిస్తాడు కదా, వాళ్ళని పంపిస్తాడు కదా. ఈయనకేం అవసరం రావడానికి? ప్రజలకు భరోసా నింపాల్సిన బాధ్యత ఉంటుంది. రాజు బయటకు వచ్చి నేనున్నా అంటే రాజ్యమంతా సైలెన్స్ ఉంటుంది. రాజు బయటకు వచ్చి నేను కాపాడుకుంటా అంటే రాజ్యం మొత్తం కూడా నా రాజు బయటకు వచ్చి కాపాడుకుంటా అంటే మాకు ధైర్యం ఉంటుందని ఒక ధైర్యంతో ఉంటారు. రాజే ఇంటికాడ కూర్చుంటే రాజ్యం ఎంత మొత్తం అతలాకుతలం కాదా? రాజ్యంలో ఉన్న సభ్యులందరూ ఇబ్బంది పడరా? ప్రజలందరూ ఇబ్బందులు పడరా? రాజు మన రాజు ఇవాళ పోయిండు, 2 గంటల క్రితం పోయిండు మన రాజు. ఏం చెప్తాం ఇక? చెప్తేనేమో ఫీల్ అవుతారు, మస్తు ఫీలు. తిరుపతి అన్న గట్ల మాట్లాడతావా గిట్ల మాట్లాడు, తిరుపతి దొంగ అయిపోతాడు. కొంత కాంగ్రెస్ పార్టీ పైన ఏమైనా నెగిటివ్ మాట్లాడితే దొంగ, కథం. బీఆర్ఎస్ అమ్ముడు వేయండు, కథం. బీఆర్ఎస్కి ఏమైనా అనుకూలంగా మాట్లాడితే కథం, కాంగ్రెస్కి ఏమైనా అనుకూలంగా మాట్లాడితే కథం, కాంగ్రెస్కి అమ్ముడు వేయండు. బీఆర్ఎస్కి అనుకూలంగా మాట్లాడితే బీఆర్ఎస్. ఉన్న ఇష్యూను చెప్పాల్సింది కాదు, కొంత పాజిటివ్ మాట్లాడితే కథమే. ఇక కేసీఆర్ దొంగనే రేవంత్ రెడ్డి సార్ కూడా ఇప్పుడు కేసీఆర్ బాటలోనే కనబడుతున్నాడు, లేదా దాంట్లో ఏం తేడా ఏం కనబడతలేదు. ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ చూడండి. ఇది ఆంధ్రాలో ఘటన. ఆయన బోట్లో తిరుగుతున్నాడు, పడవలలో తిరుగుతున్నాడు, మన సారేమో కార్లో వేయండి. ఇప్పుడు ఇక ఖమ్మంలో పరిస్థితి. ఇక మీరే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఎట్లున్నది, కథ ఎట్లున్నదో నేనేం చెప్పాను, ఒక్కసారి మీరు ట్విట్టర్లో ఖమ్మం అని కొట్టుర్రు, అంతే. ఖమ్మం, కేవలం ఖమ్మం అని కొట్టుర్రు. ఎంతమంది ఎన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీని తిడుతుర్రు, ఎన్ని రకాలుగా విమర్శిస్తుర్రు, ఎంతమంది దారుణమైనటువంటి బూతులు తిడుతుర్రో మీకు అర్థమవుతుంది. ఇప్పటికైనా చెప్తున్నాం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఏ పార్టీ వాడైనా సరే, వాడు ఎవరైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే, ఇమ్మీడియట్లీ మీరు ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి. ప్రజలే మీకు ఓట్లేసి గెలిపించారు కదా. మరి ప్రజలు ఇబ్బంది పడుతుంటే ప్రజలు మీకు ఈరోజు గుర్తుకొస్తలేరా?
కాబట్టి రేవంత్ రెడ్డి సార్కి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీరు ప్రజల్లో ఉండండి. మీ పైన తెలంగాణ సమాజానికి గౌరవం ఉంది, తెలంగాణ సమాజానికి మీ పైన నమ్మకం ఉన్నది. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నది మీరు మంచి చేస్తారనేటటువంటి ఆలోచనతోటి. సో దయచేసి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఖమ్మంలో మీరు కూడా చంద్రబాబు నాయుడు సార్ లెక్కనే బోట్లో తిరగండి, ఆ పడవలో తిరిగి ప్రజలకు భరోసా కల్పించండి, వాళ్ళకు ఉన్నటువంటి కష్ట సుఖాలను తెలుసుకునే ప్రయత్నం చేయండి, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులపైన ఫోకస్ చేయండి, ఎట్లా పరిష్కారం తీసుకురావాలనేటటువంటి మార్గాన్ని వెతకండి, ఇవన్నీ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు చేస్తలేరు? రాహుల్ గాంధీ గారు కాల్ చేసి కూడా మీతో మాట్లాడినట్ట. సో ఎట్టి పరిస్థితుల్లో మనం తెలంగాణ పైన ఫోకస్ పెట్టాలి, ప్రజలు ఇబ్బంది పడకుండా చూడండి అని చెప్పి చాలా మంది నెటిజన్లు మాత్రం చంద్రబాబును చూసి నేర్చుకోని చెప్తున్నారు. ఇన్ని విమర్శలు ఎందుకు? ఇన్ని విమర్శల మధ్య ఎందుకు? ప్రజల కోసమే మంచి పని చేస్తాను అనుకున్నప్పుడు ఒక్కసారి ఎక్కడెక్కడైతే ముప్పు ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి తిరిగే ప్రయత్నం చేయండి. క్యాబినెట్లో కూర్చున్న క్యాబినెట్లో డిస్కస్ చేస్తే ఏమొస్తుంది? హెలికాప్టర్ పట్టుకొని టకా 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 అన్ని తిరగవచ్చు. మీరు తిరిగేటటువంటి ఆస్కారం ఉన్నది, ఆ సౌకర్యాలు ఉన్నాయి, మీరు తిరగండి. రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సపరేట్ హెలికాప్టర్ ఉన్నది, తిరిగే ప్రయత్నం చేయండి, ప్రజల కోసం మాట్లాడే ప్రయత్నం చేయండి, ప్రజల కోసం ఆలోచన చేయండి. సో చూద్దాం కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఎలాంటి రెస్పాన్స్ ఉంటుందో. పబ్లిక్ మాత్రం చాలా ఘాటుగా మండిపడుతున్నారు, అనేక విధాలుగా పబ్లిక్ తిప్పలు పడుతున్నారు. 24 గంటల నుండి మాకు తిండి లేదు, తికాన లేదు, మేము ఇంట్లో మొత్తం ఇళ్ళ పైన నిల్చున్నాము, మాకు ఇబ్బంది అవుతా ఉందని చెప్పి చాలా మంది ప్రజలు ఆవేదన పడుతున్నారు. సో చూడాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి డిసిషన్ తీసుకోబోతుందో. వరి పంట ఏదైతే పూర్తి స్థాయిలో కొట్టుకుపోయింది, ఇవన్నీ అంశాలపైన వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకసారి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడేటువంటి మాటలు కూడా మీకు వినిపిస్తా. తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏమంటుండే ఎరికేనా సార్, ఆ వ్యవసాయానికి సంబంధించినటువంటి పంటల పరిస్థితి అంటే ఖమ్మంలో పంటలే లేవట, ఖమ్మంలో పంటలు ఉండవండి అంటుండు. ఇది ఎక్కడికతో నాకు అర్థం కాలే, ఖమ్మంలో పంటలు లేకపోవడం ఏందనేది నాకు అర్థం కాలే నిజంగా. ఖమ్మంలో పంటలు లేవండి అంటాడు సారు. ఒకసారి మీకు చూపిస్తా ఖమ్మంలో పంటలు లేవన్నది. రాలేదా? వచ్చిందిగా, రైట్. ఇలానే మీకు వినిపిస్తా చూడండి, కొంచెం జూమ్ చేసుకో. ఇగో
పెద్ద ప్రళయం కదా, ఇప్పటివరకు ఏమైనా ప్రాథమికంగా అంచనా ఖమ్మం నియోజకవర్గానికి ఎంత నష్టం జరిగిందని ప్రాథమికంగా?
ప్రాథమిక అంచనా ఓన్లీ ఇళ్లు సబ్మర్షన్ అయినాయి, ఇంట్లో సామాన్లన్నీ మునిగిపోయినాయి. ఖమ్మంలో పంటలు ఉండవు కాబట్టి ఎన్ని ఇళ్ళు మునిగిపోయినాయి ఆ లెవెల్స్ని బట్టి టీమ్స్ వెళ్ళి వాటిని అసెస్ చేస్తాం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన రక్షణ ఏంటంటే నిన్నటి వరకేమో ప్రాణాలు రక్షించటం, ఈ రోజేమో ప్రాణాలతో ఉన్న వాళ్ళందరికీ నిరుపేదలకి కనీస భోజన సౌకర్యం, నిత్యావసర వస్తువులు పంపిణీ.
అంతే, పంటలు ఉండయి ఖమ్మంలో, పంటలు ఉండేయట. కేవలం వాళ్ళ ప్రాణాలు రక్షించాలి, వాళ్ళకు భోజనం పెట్టాలంటున్నాడు. మరి నిన్నట్టుండి అవస్థ పడుతుండే ఏడికి పోయారు సార్ మీరంతా? 15 మంది ప్రాణాలు కోల్పోయారట ఈ తెలంగాణ రాష్ట్రంలో, వాళ్ళని కాపాడలేందుకు? నిన్నట్టుండి మొర్రో మొర్రో అని మొత్తుకుంటుంటే ప్రజలు మీరు ఏడికి పోయారు అంటున్నాం, మీరు ఎందుకు మాట్లాడలే అంటున్నాం. ఈ రోజేమో గీ ముచ్చట చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఏం చేస్తాం కథ.
బీఆర్ఎస్ వాళ్ళు పోయి హెల్ప్ చేస్తున్నాడు. బీఆర్ఎస్ వాళ్ళు
నష్టపోయిన ప్రతి రైతుకి ఎకరాలకి 30,000 రూపాయలు ఇవ్వాలన్నది నా డిమాండ్.
ఖాతం డిమాండ్. అర్థమైందా మీకు? 30,000 రూపాయలు ఇవ్వాల్సిందే వీళ్ళు. 30,000 రూపాయలు ఇవ్వాల్సింది పొంగులేటి సీనన్నే కదా. పొంగులేటి సీనన్న మంత్రి కదా, మంత్రివర్గంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ నేతలే కదా. పొంగులేటి సీనన్న మంత్రి కదా, రెవెన్యూ శాఖ మినిస్టర్ కదా. గమ్మత్తులేదు నిజంగా. 30,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాడు పొంగులేటి సీనన్న, డిమాండ్ చేస్తున్నాడు. ఇది నిజంగా గమ్మత్తున్నా చూడండి. పైసలు ఇవ్వాల్సిన వాళ్ళనే పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తే ఇంకెవరిని అడగాలి ప్రజలు? ఇవ్వాల్సిన వాళ్ళు డిమాండ్ చేస్తే ప్రజలు ఎవరిని అడగాలంట? మళ్ళీ మళ్ళీ పెడతా, కొంచెం దూరం నుండి పెట్టుకో. ఇగో
నష్టపోయిన ప్రతి రైతుకి ఎకరాలకి 30,000 రూపాయలు ఇవ్వాలన్నది నా డిమాండ్.
డిమాండ్ చేస్తుండు సీనన్న. ఏందో ఈ కాంగ్రెస్ పార్టీ ఎట్లా చెప్పాలో ఏమో ఆగమాగమంతా. సో దయచేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా, అక్కడ ఉన్నటువంటి ఖమ్మం ప్రజలకు హెల్ప్ చేసే ప్రయత్నం చేయండి. చాలామంది అవస్థ పడుతున్నారు, చాలామంది ఫోన్లు కూడా చేస్తున్నారు, అన్న దయచేసి మాట్లాడండి మాట్లాడండి అని మెసేజ్లు కూడా పెడుతున్నారు. కాబట్టి ఈ వీడియో చేస్తా ఉన్నా, ఎవరికైనా మానవభావాలు దెబ్బతిన్నా, ఎవరైనా ఇబ్బంది పడ్డా దయచేసి నన్ను క్షమించండి. Thank you so much. చూస్తూనే ఉండండి TR TV Telangana.